యాభై సంవత్సరాలు వచ్చిన ఆడవాళ్ళలో మోనోపోజ్ సమస్యలు ఉంటాయి. అంటే నెలసర్లు ఆగిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వచ్చేసరికి ఎక్కువగా కోపం, చిరాకు, ఇంట్లో ఉన్న భర్త మీద, పిల్లల మీద అరిచేయడం, అత్తగారుల మీద అరిచేయడం, ఏదైనా చిన్న చిన్న విషయాలకు కూడా బంధువులతో తగువు పెట్టుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. వాళ్ళలో ఇలాంటి సమస్య ఉందని ఎదటి వాళ్ళకి అర్థం కాదు. ఎక్కువగా అతిగా ఆలోచించి డిప్రెషన్కు లోనవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ పరిస్థితి కొన్ని రోజులకి ఎలా ఉంటుంది చెప్పనా, బాగా హై బీపీ పెరిగిపోయి తలనరాలు దెబ్బతిని హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితి వస్తుంది. మీ గురించి మీరు ఆలోచించుకోండి తప్ప ఎదటి వాళ్ళ గురించి ఆలోచించకండి. ఏ సమస్య ఉన్నా సరే ఎప్పుడు ఏది ఎలా జరగాలో అది ఖచ్చితంగా జరుగుతుంది. ముందు నుంచే మీరు ఆలోచించి టెన్షన్ పడి ఎందుకు మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు చెప్పండి. చాలామంది ఆడవాళ్ళు చేసే తప్పు ఇదే. వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళనే వీళ్ళనే తిడుతూ ఉంటారు. దానివల్ల ఒక్క రూపాయి కూడా లాభం ఉండదు. పైగా మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. యాభై సంవత్సరాలు వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి.